కుటుంబాన్ని పోషించుకోవడానికి నాకే ఉద్యోగం ఇస్తుంది ప్రభుత్వం అని చంపేసిన వాళ్ళు ఉన్నారు. శరీరము యొక్క మనస్సు యొక్క కోరికలు ప్రియమైన దేవుని పిల్లలారా, వాడికి పట్టినది ఏంటంటే ధనాపేక్ష అనే దురాత్మ. ఇక వాడిని ప్రేరేపిస్తూ ఉంటుంది. అలాగే ఒకరికి వ్యభిచారమైన దురాత్మ పడుతుంది, ఇంకా ఆమెను అలాగే ప్రేరేపిస్తానే ఉంటుంది. ఒకడికి త్రాగుబోతనే దురాత్మ పడుతుంది, వాడిని ఇంకా అలాగే ప్రేరేపిస్తూనే ఉంటుంది. ఒకడికి సోమరితనం అనే దురాత్మ పడుతుంది, ఇక అంతే వాడు పెళ్ళం బిడ్డ ఎట్టపోతే నాకెందుకు, పిల్లలు ఎట్టపోతే నాకెందుకు, నేను కష్టపడలేను, నేను శ్రమ పడలేను. వాడికి కూడా పట్టింది దురాత్మ. సంఘములో వాక్యము చెబుతుంటే లేకపోతే వాక్యం చెబుతుంటే నిద్రపోతుంటారే, గాఢ నిద్ర కలుగుజేయు దురాత్మ అంట. మీకు తెలుసో లేదో, సాతానికి చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. సాతానుకు చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒక డిపార్ట్మెంట్ మన ఒక పని అది చక్కగా చేస్తుంది. మీకు తెలుసో లేదో మీకు ఒక ఉదాహరణ చెబుతాను. ఇప్పుడు మీకు ఏదైనా గొడవలు కొట్లాటలు జరిగినాయి అనుకోండి, గొడవలు జరిగినాయి అనుకోండి, ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఎక్కడికి వెళ్తారు? ఏ కమిషనర్ దగ్గరికి వెళ్ళరా? కలెక్టర్ దగ్గరికి వెళ్ళరా? ఎంపీ దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళరా? ఎందుకు వెళ్ళరా చెప్పండి? గొడవలు వస్తే తీర్చాల్సిన డ్యూటీ ఎవరిది? పోలీసు వాళ్ళది. మీ మీకు నీళ్లు రాకపోయినా, రోడ్లు సరిగ్గా లేకపోయినా ఇప్పుడు కలెక్టర్ కాలర్ పట్టుకుంటారు, అవునా కదా? ఇప్పుడు కమిషనర్ కాలర్ పట్టుకుంటారు. ఎందుకు తెలుసా? ఈ పనంతా నీదే కదయ్యా. ఒకవేళ జిల్లాలో పోలీసు సరిగ్గా లేడనుకోండి, పోలీసు సరైన న్యాయం తీర్చడం లేదనుకోండి, అప్పుడు మళ్ళీ కలెక్టర్ని పట్టుకుంటారు. ఏం చేస్తున్నావు నువ్వు జిల్లాకు అధికారిగా ఉండి, మీ పోలీసుడు ఇలా చేస్తున్నాడు అంటావు. అంటే మనకు తెలుసు ఎక్కడ ప్రాబ్లం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో. డిపార్ట్మెంట్లు ఉన్నాయి. నీటిపారుదల నీటిపారుదల శాఖ అంటాం, ఆర్థిక శాఖ అంటాం, అంతేనే కదా. ఇప్పుడు నీటి నీటిపారుదల శాఖ ఏం చేస్తుంది? నీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని చూస్తాయి. దానికి ఒక ఎంపీ ఎమ్మెల్యే ఉంటాడు, ఎంపీ ఉంటాడు. ఆర్థిక శాఖ మంత్రి ఆడి పని లావాదేవీలు చూసుకోవడం. ఆడు ఇప్పుడు వెళ్ళి ఆర్థిక శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా కృష్ణానదిలో నీళ్ళు బాగా ఎర్రగా వస్తున్నాయి, సరిగ్గా ఫిల్టర్ చేయట్లేదని ఎవడన్నా ఆర్థిక శాఖ మంత్రిని అడుగుతారా? అడుగుతారా? అంటే మీకు ఒక అవగాహన ఉంది, ఒక ప్రభుత్వానికి ఒక సిస్టమ్ ఉంది. దేవుడు కూడా సిస్టమ్ పెట్టాడు తెలుసా? ఇదిగో మీరు కాపర్లు, ఇదిగో మీరు సువార్థికులు, ఇదిగో మీరు ప్రవక్తలు, ఇదిగో మీరు అపోస్తులు, ఇదిగో మీరు ప్రతి డిపార్ట్మెంట్కు పనులు ఉన్నాయి. అందుకే అందరు అపోస్తులా కాదు, అందరూ సేవకులా కాదు, అందరూ పరిచారకులా కాదు. కొందరికి వాక్యం చెప్పే ఆత్మనిస్తాడు దేవుడు, కొందరికి పరిచర్య చేసే ఆత్మనిస్తాడు, కొందరికి బాగా ధనము సహకారం చేసే ఆత్మనిస్తాడు, కొందరికి బాగా సువార్త చేసే ఆత్మనిస్తాడు, కొందరికి ప్రవక్తలాగా హెచ్చరించే ఆత్మనిస్తాడు, కొందరికి అపోస్తుల్లాగా తమ స్వదేశాన్ని తమ ఆస్తుని వదిలేసి ఎక్కడెక్కడో ఏరే ఊర్లకి వెళ్ళి సువార్త చేసి అక్కడ బతికేసే ఆత్మనిస్తాడు. అవునా కదా? నేనేం చెప్తున్నాను అంటే, దేవుని దగ్గర ఎలాగైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, సమాజంలో ఎలాగైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, సాతానికి కూడా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ భూమి మీద నీచ కార్యాలు ఎన్ని ఉన్నాయి మీరు చెప్పండి? అన్నిటికీ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మీరు ఏ నీచ కార్యాన్ని చెప్పండి, ఆ ప్రతి నీచ కార్యానికి ఒక డిపార్ట్మెంట్ దురాత్మ ఉంది. నిజం ప్రియమైన దేవుని పిల్లరా, ఇంకొక విచిత్రమైన విషయం చెప్పనా? సువార్థికుడిగా పని మనం సువార్థిక పని చేయకపోవచ్చేమో కానీ, కాపరిగా మనం కాపరి పని చేయకపోవచ్చే కానీ, దురాత్మ మాత్రం తన పని చక్కగా చేస్తుంది. ఒకడికి తాగుబోతు పట్టిందంటే వాడు చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు కానీ తాగుని మానలేడు. దాని డ్యూటీ చాలా బాగా చేస్తుంది. అందుకే పౌలు గారు ఏమన్నారు తెలుసా? మీరు పోరాడేది శరీరులతో కాదు. సాతాను ఏం కట్టిందంట తెలుసా? గొప్ప గొప్ప కోటలను కట్టేసిందంట. ఏం కట్టిందంట? గొప్ప గొప్ప కోటలు, దుర్గాలను కట్టేసిందంట. ఇక కూడా అందులో నుండి బయటికి రాలేడు. కోట దుర్గం అంటే అర్థం ఏమనుకుంటున్నారు మీరు? పూర్వకాలంలో రాజులు ఏం చేసేవాళ్ళు? కోటలు, పెద్ద పెద్ద దుర్గాలు అంటే పెద్ద పెద్ద కట్టడలు కట్టుకునే వాళ్ళు. ఎందుకు? ఏరో వాడు వచ్చి ఆయన చంపేయకుండా. నెక్స్ట్ ఏంటి తెలుసా? ఈడు బయటికి వెళ్ళకుండా. సాతాను కూడా ఏం చేసిందంట తెలుసా? పెద్ద పెద్ద దుర్గాలు కట్టేసిందంట. ఎందుకు తెలుసా? బయట దేవుని సైన్యం ఉంది, వాడు వచ్చి యుద్ధం చేసేస్తాడు, ఆ కోటను బద్దలు కొట్టేస్తాడు. కాబట్టి వాడి దగ్గర కోట చాలా గట్టి కట్టాలి. మీకు తెలుసా లేదు? అందుకే ఒక మనిషి పాపాన్ని ఎందుకు మానలేకపోతున్నాడు తెలుసా? వాడిని సాతాను ఆ కోటలో బంధించేసింది. ఆ పాపం అనే కోటలో వాడు బయటికి రాలేకపోతున్నాడు, కొట్టుకు మిట్టలాడుతుంటాడు తెలుసా మీకు? నిజమే. ఒక్కొక్కడికి ఒక్కొక్క కోట కట్టింది ప్రియమైన దేవుని పిల్లలారా. దానిలో ఉండి చచ్చిపోతున్నారు తప్ప, వ్యభిచారం చేసే అవసరమైతే ఆ వ్యాధితో చచ్చిపోవడానికి ఇష్టపడతారు కానీ మానేయడానికి అంత ఇష్టపడలేరు. నిజంగా చెబుతున్నాను. కారణం ఏంటంటే మీరు గ్రహించాలి, వాళ్ళ చుట్టూ సాతాను పెద్ద దుర్గాలు కట్టేసింది, పెద్ద కోటలు కట్టేసింది. వాని హృదయములోకి, ఆమె హృదయములోకి, వారి హృదయములోనికి సాతాను తన దురాత్మను పంపించి ఇదిగో వాడి చుట్టూ పెద్ద పెద్ద దుర్గాలు, పెద్ద పెద్ద కోటలు కట్టేసింది.
బయటికి రాలేడు అడుక. అందుకే పౌలు ఏమన్నాడు తెలుసా? మేము ఆ దుర్గాలను పడగొట్టే పనిని మేము ఎన్నుకున్నాం అన్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎంత ఎక్సలెంట్ మాటలు చూడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము రెండో వచనము. చాలా జాగ్రత్తగా మనసు పెట్టి ఆలకించండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయం రెండో వచనము. శరీర ప్రకారము మేము నడుచుకుని వారమని మమ్మల్ని గురించి కొందరు అనుకొనుచున్నారు కారా, అట్టి వారి ఎడల నేనును తెగించి కాఠిన్యము చూపమని తలంచుకొనుచున్నాను, కానీ నేను వచ్చినప్పుడు అట్లు కాఠిన్యము చూపకుండానట్లని చెప్పి మూడో వచనము చూడండి. నేను మేము శరీరదారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చెయ్యం. పౌలు గారు ఎలా యుద్ధం చేయరంట? శరీర ప్రకారం నడుచుకుంటున్నారు, శరీర ప్రకారంగానే భూమి మీద బతుకుతున్నారు, శరీరంతోనే బ్రతుకుతున్నారు మనలాగే. కానీ ఆయన యుద్ధం దేంతో ఉందంట? శరీర ప్రకారం ఆయన యుద్ధం లేదంట. మరి ఎలా ఉందంట ఆయన యుద్ధం? మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ ఆయన యుద్ధోపకరణాలు ఏం కావంట? శరీర సంబంధమైన కావంట. మరి ఏంటి? దేవుని ఎదుట సాతాను కట్టిందే పెద్ద పెద్ద దుర్గాలు, వాటిని పడద్రోయుజాలనంత బలము కలిగినవి. పౌలు గారు ఆయన అంటున్న మాట, ఈ మాట చాలా ఎక్సలెంట్ మాట. ఇదిగో మేము శరీర ప్రకారంగా భూమి మీద బతుకుతున్నామేమో, శరీరంతో బతుకుతున్నామేమో, కానీ మా యుద్ధము శరీరముతో కాదు, మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు. శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు ఏంటి? ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు ఏంటి? శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు ఏంటి తెలుసా? ధనం ఒక శరీర సంబంధమైన ఒక ఏంటి తెలుసా? ఏంటి చెప్పండి? ఒక ఆయుధం. అందుకే ధనంతో అన్ని సాల్వ్ చేసేద్దాం అనుకుంటాం, అంతేనే కదా? నిజమే, ధనము ఒక శరీరపరమైన ఆయుధం. పేరు ప్రఖ్యాతలు, లేకపోతే అధికారము. మీరు చూడండి, ఏదన్నా ఒకళ్ళ ప్రాబ్లం వస్తే మీరు ఆడికి తీసుకెళ్తారు చెప్పండి? మీ అబ్బాయి మీ అమ్మాయి ఏదైనా తప్పు చేశారనుకోండి, ధనం తీసుకెళ్ళి ఆడి మకాన్ని ఎట్టేసి, ఆ పోలీసుడు మకానో లేకపోతే ఆడి మకాన్ని కొట్టేసి అబ్బాయిని తెచ్చుకొని అమ్మాయిని తెచ్చుకొని ఏదో ఊరు పంపించి ఒక పది రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని ఇంట్లో పెట్టుకుంటాం. కానీ మీ అబ్బాయి మీ అమ్మాయి చేయడానికి ప్రేరేపించింది దురాత్మ కదా. అందులో ఉన్న దురాత్మ కదా. మీరు అప్పుడప్పుడు వింటుంటారు కదా, ఆ అమ్మాయి వాళ్ళలో నుండి మా అబ్బాయి రాలేకపోతున్నాడయ్యా. నిజంగా కొందరు వింటున్నప్పుడు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది తెలుసా? ఆ అబ్బాయి వాళ్ళలో నుండి మా అమ్మాయి రాలేకపోతుందయ్యా, ఏంటి ఇవన్నీ? వాళ్ళలో ఉన్న దురాత్మలు. ప్రియమైన దేవుని పిల్లలారా, సాతాను అలా కట్టేసింది. ఒక్కోసారి విచిత్రం అనిపిస్తుంది, ఏంట్రా మీరు ఎంత అయిపోయారేంటి? ఆశ్చర్యం వేస్తుంది తెలుసా? ఏంటి అబ్బాయిని మర్చిపోలేకపోవడం ఏంటి, అమ్మాయిని మర్చిపోలేకపోవడం ఏంటి?
అందుకే ఆయన అన్నాడు, ఒక మాట వాడాడు ఎఫెసీ పత్రిక మీరు చదివారు సరిగ్గా లేదు, అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి అన్నాడు. రెండో అధ్యాయం మళ్ళీ ఒకసారి చదవండి. సాతాను ఎవరిని ప్రేరేపిస్తాడంటే అవిధేయులుగా ఉన్నవాడిని. దేవుని వాక్యానికి విధేయులై దేవుని భయం కలిగిన వాడిని ఏం చేయలేడు. ఎందుకయ్యా ఇన్ని క్రియలు జరుగుతున్నాయి, ఇన్ని దారుణమైన విషయాలు జరుగుతున్నాయి అని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ ప్రేరేపించేది సాతాను అయితే, ఆ సాతాను వాళ్ళ చుట్టూ కోట కట్టేసింది, దుర్గం కట్టేసింది. వాళ్ళు తమ జీవితాన్ని పాడు చేసుకుంటారు తప్ప ఆ మాయలో నుండి బయటికి రాలేరు. ఈనాడు చాలామంది కుర్రవాళ్ళను కానీ చూస్తే, ఫోన్ గేమ్స్ చూస్తే అమ్మో అది మామూలు పరమైన స్థితి కాదు. నేనంటా నిజంగా వాళ్ళు చూడండి, ఖాళీ దొరికితే, ఫోను దొరికితే మీకు తెలియాలి వాడికి పట్టింది దురాత్మే, వాడిలో ఉన్నది దురాత్మే. వాడి చుట్టూ ఇప్పుడు సాతాను పెద్ద పెద్ద కోట, పెద్ద పెద్ద దుర్గం కట్టింది. దాన్ని పగలగొట్టే పని దేవుని ఎదుట దుర్గాలను పడగొడుతున్నామయ్యా మేము. మా యుద్ధం శరీరముతో కాదు, మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు. మీకు ఎంత ధనమున్నా, మీకు ఎంత అధికారం ఉన్నా, మీకు ఎంత పలుకుబడి ఉన్నా మీ బిడ్డలు మార్చుకోలేరు. కౌన్సిలింగ్లు తీసుకెళ్తారేమో, మానసిక వైద్యుల దగ్గర తీసుకెళ్తారేమో, నేను దాన్ని తప్పు అని అనను. కానీ కానీ మీరు గమనించగలిగిన విషయం ఏంటి అంటే, వాడికి పట్టింది దురాత్మ లేకపోతే నిజంగానే మానసిక స్థితి అని మీరు గమనించుకోగలగాలి, గమనించుకోగలగాలి. మీరు ఎంతకాడికి తీసుకెళ్తే ఏం ఉపయోగం చెప్పండి? ఆ దురాత్మలని వెళ్ళగొట్టగలిగే శక్తి దేవునికే ఉంది. అందుకే ఆయన అన్నాడు, దేవుని ఎదుట మేమేం చేస్తున్నాం తెలుసా? సాతాను కట్టిన దుర్గాలున్నాయే, సాతాను కట్టిన కోటలున్నాయే, వాటన్నిటిని మేము పడగొడుతున్నామయ్యా అంటున్నాడు. నిజంగా చెబుతున్నాను ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మిమ్ములు కానీ మీ కుటుంబాలను కానీ మీరు ఒకసారి చెక్ చేసుకోకపోతే, ఈ సమాజాన్ని మీరు ఒకసారి చెక్ చేస్తే మీకు క్లియర్గా కనపడుతుంది, వీళ్ళందరూ నిజంగానే దురాత్మల చేత పీడింపబడుతున్నాడు. వీళ్ళందరి అధిపతి ఆకాశంలో కూర్చొని చక్కగా వీళ్ళందరినీ ఏం చేస్తున్నాడు తెలుసా? మనసు యొక్కయో శరీరం యొక్కయో కోరికలు నెరవేర్చుకునేలాగా చక్కగా ప్రేరేపిస్తున్నాడు. ఆ మనసు యొక్క శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకోవడంలో ప్రతి ఒక్కడు మునిగిపోయి ఉన్నాడు. అమ్మో, మీరు లోతుల్లోకి వెళ్ళి ఆలోచించకపోతే, లోతుల్లోకి వెళ్ళి మీరు గమనించుకోకపోతే, నిజంగా నేను మళ్ళీ చెబుతున్నాను, మీకు దురాత్మ పట్టిందని మీకే అర్థమవదు. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, పేతురు లాంటోడికే దురాత్మ పట్టింది. విచిత్రమేనంటే ఆ విషయం పేతురు కూడా అర్థం కాలేదని నా ఉద్దేశం. యేసుప్రభుకి అర్థమై వెనక్కి పో అన్నాడు కానీ, అవునా కదా?
నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంటది. పేతురు లాంటి వాడికి అంత భక్తిపరుడు, అంత బాగా ఉన్న వాళ్ళకే సాతాను పట్టి వాళ్ళని తప్పు త్రోవ పట్టేలా చేస్తుంది అంటే నువ్వు నేను ఏ పాటి వాళ్ళని చెప్పండి. ఈరోజు ఎంతమందికి దురాత్మలు పట్టినాయో. బైబిల్ చదవకుండా చేసే దురాత్మ, ప్రార్థన చేయకుండా చేసే దురాత్మ, సంఘానికి రాకుండా చేసే దురాత్మ, సువార్తకి వెళ్దామన్న ఆలోచన లేని దురాత్మ, పని కోసం కష్టపడే శరీరాన్ని శ్రమ పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని పని కోసం ఒక పూట శ్రమ పడదామనే, శరీరాన్ని కష్టపెడదామనే ఓపిక లేకుండా సోమరితనం దేవుని పనిలో. నిజంగా లోతుల్లోకి వెళితే నేను మళ్ళీ చెప్పగలను, ఒక్కొక్కడు ఒక్కొక్క దురాత్మతో పీడింపబడుతున్నవాడు సంఘములో బయట వాళ్ళ తర్వాత దేవుడెరుగు. ఒకరికి కూడా వాక్యము పట్ల ఆసక్తి లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, వాక్యము ఒక ఐదు నిమిషాలు మీ కుమారుడు, మీ కుమార్తె, మీ భార్య, మీ పిల్లలు చదవటం లేదంటే మీరు గుర్తుపెట్టుకోండి, వాక్యము చదవకుండా చేసే దురాత్మని బాగా పట్టింది. ఒకానొక రోజు దాని అంతం ఏంటి తెలుసా? నాశనము చేయటం. ఇప్పుడు రండి మత్తయి సువార్త, ఇప్పుడు రండి మార్కు సువార్త, మార్కు సువార్త పదహారు తొమ్మిదో అధ్యాయంకి రండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం. ఇక్కడ ఒక వ్యక్తి గురించి మీకు తెలుసు కదా. ఒక తండ్రి వచ్చాడు, శిష్యుల దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏమడుగుతున్నాడో తెలుసా? అయ్యా, నా కుమారుడు దెయ్యం పట్టింది, మోగ దెయ్యం పట్టింది. ఏం దెయ్యం? ఆ ఫుట్ నోట్లు ఏమని ఉంటుందో చూడండి కింద. బాగా తెలిసింది, అదొక దురాత్మని. ఆ దురాత్మ పడితే కూడా మాటలు రావు. దురాత్మ పట్టినప్పుడు రోగాలు కనపడితే మీకు తెలుసు లేదు, అవునా కదా? ఒకరికి ఏ దెయ్యం పట్టిందని తెలుసా? నడ్డి వంగిపోయే దెయ్యం పట్టింది, అవునా? ఆ మాట చదివారా బైబిల్లో? ఏం ఇంకోటికి పడితే ఏమైపోద్ది? స్ట్రైట్గా ఉన్న మనిషి ఇలా ఉండిపోతాడు. ఇక దురాత్మ పట్టినప్పుడు వాడు ఏం చేస్తాడు అంటే రోగాలు కలిగిస్తాడు. అన్ని రోగాలు దురాత్మలు వచ్చినా నేను అనట్లేదు, మళ్ళీ చెప్తున్నా. ఆ మాట కూడా జ్ఞాపకం పెట్టుకోండి. సరే, ఆ మాట మీరు మర్చిపోయినా నాకు ఇబ్బంది లేదు. మీ కుటుంబాలు ఏదైనా రోగం వస్తే దురాత్మ పట్టింది అనుకోండి, మంచిదే. ఎందుకంటే మనం అంత విశ్వాసం ఏం కాదు, అప్పుడైనా ప్రార్థన చేస్తాం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? మోగ దెయ్యం పట్టిందంట, మోగాత్మ పట్టిందంట, మోగ దురాత్మ పట్టిందంట. ఏం చేస్తుంది ఆ దురాత్మ పడితే? వాడిని మూగువాడిగా చేస్తుంది, తర్వాత వాడికి పిడిసొచ్చేలా చేస్తుంది, తర్వాత వాడిని ఏం చేస్తుంది తెలుసా? అక్కడ రాయబడిన మాట అదే. వచ్చినప్పుడల్లా ఏమైపోతాడంటే చాందర రోగం వచ్చి గిలగిలా కొట్టుకొని నోరు నొరుక్కని పడిపోతాడయ్యా అది పట్టినప్పుడల్లా. ఇంకేం చేస్తుంది? తరచు వాడిని నాశనము చేయటానికి ఈ మాట వాడతాడు అక్కడ. ఏంటంట ఆ మాట చూడండి చాలా జాగ్రత్తగా.
ఇరవయో వచనము, ఎన్నో వచనం అమ్మది? ఇరవై రెండు చూడండి. అది వానిని నాశనము చేయవాలని, అది దాని అంతం. చివరికి దాని గోల్ ఏంటంటే ఆ వ్యక్తిని నాశనం చేయాలి. అది రోగం కలిగించా లేకపోతే ఇంకోటి కలిగించా, రోగం కలిగించింది, మోగతనం కలిగించింది, అంతటితో ఆగట్లేదంటే తెలుసా, వాడిని నాశనం చేయాలని తరచుగా అగ్నిలోను నేలలోనికి దూకేలా చేస్తుందంట. దురాత్మ అల్టిమేట్ గోలు ఒక వ్యక్తిని నాశనం చేయటం. అది ఎమ్మటే జరగకపోవచ్చు, కానీ నేను మళ్ళీ చెబుతున్నాను, మీరు క్యాన్సర్ గడ్డని పేరుకు పెండెట్టు పెట్టుకున్నట్లే ఒకానొక రోజు ఒకే రోజు తెలుస్తుంది ఫోర్త్ స్టేజ్ అని. డాక్టర్లు ఎత్తేసినట్టు దేవుడు కూడా మీ చేతులు ఎత్తేస్తాడనమాట. ఆ తండ్రి అడుగుతాడు, ఆ తండ్రిని యేసయ్య అడుగుతాడు, ఎప్పటి నుండి జరుగుతుందంటే బాల్యం నుండే, చిన్నప్పటి నుండే వాడిని ఆ దురాత్మ పట్టుకొని పీడిస్తుందంట. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నాను అంటే ఇది ఆశ్చర్యం కాదు వ్యక్తులకు దురాత్మలు పట్టడం. మళ్ళీ చెబుతున్నాను, ఇక్కడ దురాత్మలు అంటే చచ్చిపోయిన వ్యక్తులు కాదు. ఈ మాట కూడా బాగా గుర్తుపెట్టుకోండి, చచ్చిపోయిన వాళ్ళు అసలు పట్టరు. మరి అయ్యా చచ్చిపోయిన వాళ్ళ పేరు చెబుతున్నాడు అంటే ఆ సాతానికి అన్నీ తెలుసు కాబట్టి బతుకున్నప్పుడు వాడేమేం చేశాడో, ఏ అలా బతికాడో సాతానికి తెలుసు. కాబట్టి చచ్చిపోగానే సాతాని వాళ్ళలోకి వెళ్ళిపోయి ఇదిగో నేను నీ భర్తను అంటాడనమాట, ఇదిగో నేను నీ భార్యను అంటాడనమాట, ఇదిగో నేను నీ పిల్లవాడిని అంటాడనమాట, ఇదిగో నేను నీ అత్తమ్మని అంటాడనమాట. మీరు నమ్మడానికి ఏం చేస్తాడో తెలుసా? ఆమెకి ఇష్టమైన నాలుగు చెప్తాడు. నేను అంటాను, భర్త గురించి భార్యని అడిగితే చెప్పదా? ఇప్పుడు భర్తే దొంగ వేషం వేసుకొని వాళ్ళ ఆయన వేషం వేసుకొని ఇదిగో ఆ భార్య పట్టి అతనికి, ఇదిగో నేను పలానా ఆయన్ని, ఇదిగో మా ఆయనకి ఇది ఇష్టం అది ఇష్టం అని చెప్పాడు అనుకో, వాళ్ళు ఏం నమ్మేస్తాడు? అమ్మో నిజంగా నేను వాళ్ళ ఆయనే అనుకుంటా అనుకుంటారు. కానీ పట్టింది ఎవరు? ఏమా ఏమకు తెలుసు ఆయన లోటుపాట్లన్నీ, ఆయన ఎలా బ్రతికాడు తెలుసా తెలీదా? ఇష్టాలు ఏంటో తెలుసా, ఇష్టాలు ఏంటో తెలుసా? అది పెద్ద విషయం కాదు. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఆ వ్యక్తితో గడిపితే వాడి ఇష్టాలు ఏంటో ఆ ఇష్టాలు ఏంటో అన్నీ మనకు తెలిసిపోతాయి. పెద్ద విచిత్రమే ఉంది అందులో. మరి సాతాను పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంతవరకు చూస్తున్నాడు, వాడికి తెలీదా? కాబట్టి మీ ఆయన రాడు, మీ భార్య రాదు, మీ అత్తమామలు రారు, చచ్చిపోయిన వాళ్ళు ఎవరూ రారు. మరి ఎవరయ్యా పట్టిందంటే నిజంగానే దురాత్మే, నిజంగానే దెయ్యమే. కానీ మీరు అనుకున్న దెయ్యం కాదు. మిమ్మల్ని అబద్ధంలో బతికేలా చేయాలి. దెయ్యాలు ఉన్నాయి, భయపడాలి. దెయ్యాలు ఉన్నాయి, వనకాలి. ఇదిగో దెయ్యాలకు కూడా శక్తులు ఉన్నాయి కాబట్టి అవి కూడా తిన్నాను అంటే సాతాను అంత శక్తి కలిగింది. ఆఫ్టర్ ఆల్ చనిపోయిన వ్యక్తి వేషంలో వచ్చేసి నేను మోసం చేయడం పెద్ద విషయమా? కాబట్టి ఇక్కడ పట్టింది ఏంటంటే సాతానికి ఉన్నారే దోతలు, ఆ దూతలు పట్టాయి.
నేను ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఆ దూత ఆశయం వాణ్ణి నాశనము చేయటం. ఈ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒక త్రాగుబోతు దురాత్మ ఉద్దేశం వాడిని త్రాగి త్రాగి చివరికి అవయవాలు పాడు చేసి చచ్చిపోయేలా చేయడం అంతే. ఒక విచారం చేసే స్త్రీ యొక్క ఆలోచన, పురుషుని యొక్క ఆలోచన ఏంటంటే చేసి చేసి వాడికి రోగం రావాలి, చచ్చిపోవాలి. బాగా గేమ్స్ ఆడి ఆడి మెదడు రోగం రావాలి, పిచ్చోడు అయిపోవాలి. చాలామంది కేసులు చదువుతున్నాం మనం. ఫోన్ వాడటం వల్ల చిన్నపిల్లలు పిచ్చోళ్ళుగా బిహేవ్ చేస్తున్నారంట. ఎందుకు నేను ఇదంతా చెబుతున్నాను అంటే దురాత్మ అల్టిమేట్ గోలు నాశనం చేయటం. అది భూమి మీద, రెండవది పరలోకం వెళ్లకుండా కూడా. శరీర ప్రకారంగా బతికేలా చేయదు సంతోషంగా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగని పరలోకం ఇచ్చేలాగా నీతిగా కూడా బతకనివ్వదు. పోని నీతిగా బ్రతకకుండా ఆత్మని సాగు కొడితే సాగు కొట్టింది, నరకం వెళ్ళేలా చేస్తే చేసింది, పోని శరీరాన్న సుఖంగా ఉంచుతుందంటే బ్రహ్మప్రియమైన దేవుని పిల్లలారా, సాతాను ఎంత మోసగాడు తెలుసా? శరీరపరంగా నుండి సుఖంగా ఉంచనివ్వడు, ఆత్మపరంగా సుఖంగా ఉండనివ్వడు. ఈ దురాత్మ యొక్క అల్టిమేట్ గోల్ ఏంటి అంటే నాశనము చేయటం. ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు మనకు తెలియాలి, మన కుటుంబాలలో మనకి అసలు మనకి కానీ నాకు కానీ నీకు కానీ నీ కుటుంబాల్లో కానీ నీ చుట్టుపక్కల వారికి కానీ ఎటువంటి దురాత్మలు పట్టాయో నీకు నాకు తెలియాలి. అయ్యో ఇప్పుడు నా భర్తకి వాక్యము చదవని, నా పిల్లవాళ్ళకి వాక్యము చదవని, లేకపోతే సన్నిధానానికి రాని, ప్రార్థన చేయని, ఇంటికాడ ఎప్పుడు సినిమాలు చూసుకుంటూ టీవీలు చూసుకునే దురాత్మలు పట్టాయే, చివరికి ఏంటి అంతం తెలుసా? నీ కుమారుడు కుక్క చావు చావటం, నీ కుమార్తె కుక్క చావు చావటం, నీ భర్త కుక్క చావు చావటం అంతే. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది తెలుసా? మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అనమాట, నేరాలు ఘోరాలు చూసేదంట. వాళ్ళమ్మ ఒకసారి తిడితే వెళ్ళి ఊరేసుకుని చచ్చిపోయింది. చిన్న పాప, ఏడెనిమిది సంవత్సరాలు అనుకుంటా. ఆ అమ్మ ఇప్పటికీ బాధపడుతుంది, నా వల్ల చచ్చిపోయింది అని. ఎవడు నేర్పించాడయ్యా ఎనిమిదేళ్ళకి ఊరేసుకుని చచ్చిపోవాలని? చాలా దారుణంగా ఉన్నాయి కుటుంబాలు. మీరు చూడండి, మీరు ఏదో చాలా జాగ్రత్తగా చాలా ఈజీగా చూస్తున్నారు, కానీ అందరికి అలవాటైపోయింది, అందరికి అలవాటైపోయింది. అవునా కదా? ఇంతకుముందు లేచిపోవడం అంటే అయ్యో అనేవాళ్ళు, ఇప్పుడు ఎవరి పిల్లలు లేచిపోవట్లేదు అనే స్థితికి వచ్చారు. నిజంగా మీకు అర్థమవడానికి చెబుతున్నాను, ఎందుకంటే దురాత్మలు ఎంతగా పాడు చేస్తున్నాయో మీకు అర్థమవటం లేదు. క్యారెక్టర్ని, నీతిని పాడు చేస్తున్నాయి.
నిజంగా చాలా క్యారెక్టర్ని, నీతిని పాడు చేస్తున్నాయి. చివరి వాటి అంతం ఏంటంటే నీ కుమార్తెను అసహించుకోవడం, నీ కుమారుని అసహించుకోవడం, అంతే. ఏముందాడా? గ్రహించుకోండి. ఎవడు అతీతులమేమి కాదు. ఈ దురాత్మలు కోటలు కట్టేసాయి. నిజంగా చెప్తున్నాడు, సాతాను కోటలు కట్టింది, దుర్గాలు కట్టేసింది. వాటిని కానీ పడగొట్టుకోలేకపోతే మీరు శరీర సంబంధమైన ఆయుధాలు మీరు ధరిస్తే మీ వ్యర్థం. ఒక తల్లి చెబుతుంది, ఆశ్చర్యపోయాను ప్రేమైన దేవుని పిల్లలారా. ఎవరిని వశముంది? దుష్టిని వశముందని ఎప్పుడో చెప్పారు భక్తులందరూ. ఈ లోకమంతా దుష్టుని వశమయ్యా, ఈ లోకాధికారి వచ్చుచున్నాడయ్యా, అవిధేయులైన వారికి పడతాడయ్యా. వాక్యము లేని వానికి, ప్రార్థనా జీవితం లేని వానికి, పరిశుద్ధ సంఘ సహవాసము లేని వానికి వీళ్ళు అవిధేయులంటే. వాక్యము చదవరా, వాక్యాన్ని వినరా, వాక్యంలో ఉన్న ప్రకారంగా నడవడానికి భయము కలిగి ఉండరా, మంచి సంఘముతో సహవాసం ఉండరా, చక్కగా ప్రార్థనా జీవితం కలిగి ఉండరా అని ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు బోధించినా అవిధేయులుగా ఉన్నారే. ఆ మాటకి విధేయత చూపించకుండా, లోబడకుండా, అమ్మో అయితే నేను వాక్యం చదువుకుంటాను ఈ రోజు నుండి, అమ్మో నేను ఈ రోజు నుండి ప్రార్థన చేసుకుంటాను, అమ్మో ఈ రోజు నుండి నేను పరిశుద్ధ సంఘంగా కూడతాను అనే విధేయత లేని వాళ్ళు ఉన్నారే, వాళ్ళందరికీ దురాత్మలు పడతారు. నేను అంటాను, ఇప్పుడు ఎవరైతే వాక్యము చదవటం లేదో, ఎవరికైతే ప్రార్థన చేయటం లేదో, ఎవరైతే సువార్తకి వెళ్దామని ఆలోచన లేదో, ఎవరైతే ఇళ్ళ దగ్గర కూర్చొని సాఫీగా గడుపుతున్నారో, అది పిల్లలు మొదలుకున్న ముసలి వాళ్ళ వరకు మీ కుటుంబాలన్నీ దురాత్మలతో నడిపింపబడుతున్న గుర్తెట్టుకోండి. దాని అంతము ఏంటిది? నాశనము. నీ కొడుకు, నీ కుమార్తె, నీ భర్త, నీ భార్య నీ కళ్ళ ముందు నీచ కార్యం చేస్తే సమాజంలో ఓస్తారు, నాశనం చేయడమే. ఎన్ని విధాలుగా సాతాను ఒక్కొక్కడికి పట్టాడు చూడండి. కాలేజీ కుర్రోళ్ళు విలాసవంతమైన వాటి కోసం చైన్స్ మేకర్లుగా మారారని మనం చదివాం, అవునా? వాళ్ళకి బీర్లు కొనడానికి లేకపోతే వీటి కోసం డబ్బు సంపాదించడం కోసం ఏం చేశారంట వాళ్ళు? చైన్స్ మేకర్లు అయ్యారంట. ఇంతకి పట్టుకుని తీర ఆరాధిస్తే ఒక్కొక్కటి బీటెక్లు చదివే స్టూడెంట్లు, బ్లేడ్ బ్యాచ్లేం కాదు. వెచ్చలవిడితనానికి సాతాను ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తుంది. ప్రేమైన దేవుని పిల్లారా, శరీరము యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకునేలాగా సాతాను ప్రేరేపిస్తుంది. నేను మళ్ళీ చెబుతున్నాను, ఇప్పుడు కాలం గడుస్తుందేమో, ఇప్పుడు పబ్బం గడుస్తుందేమో, చివరికి వాటంతము నాశనమే. అది నువ్వు కలారా చూస్తావు.
విచిత్రం ఏంటి తెలుసా? ఇంత దురాత్మ పడితే శిష్యుల దగ్గరికి తీసుకెళితే పోగొట్టలేకపోయారు. యేసుక్రీస్తు అన్న మాట ఏంటి తెలుసా? ఇప్పుడు మత్తయి సువార్త పదిహేడో అధ్యాయానికి వెళ్ళండి. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం కొద్దిగా వినడానికి ప్రయత్నం చేయండి. పంతొమ్మిదవ వచనము. తరువాత శిష్యులు ఏకాంతంగా యేసునద్దకు వచ్చేసారు. ఆల్రెడీ తిట్టేశాడు పైనే. ఏమని తిట్టాడు చూడండి పదిహేడవ వచనము. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరములారా, మీతో నేను ఎంతకాలం ఉండాలి, ఎంతవరకు మిమ్మల్ని సహించాలి చెప్పండి. ఇంత గట్టిగా ఎందుకు తిట్టాడు తెలుసా? ఇంత గట్టిగా ఎందుకు తిట్టాడు తెలుసా? అంతకుముందు దెయ్యముల మీద రోగాల మీద అధికారం ఇచ్చాడు ఆయన. చాలా విచిత్రంగా ఉంటుంది తెలుసా. ఇప్పుడు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఈ సిచ్యువేషన్ చదివాం కదా, తొమ్మిదో అధ్యాయంలో. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనానికి రండి ఒకసారి. అలాగే మత్తయి సువార్తలో పదో అధ్యాయంలో చూసుకోండి, మీకు అర్థమైద్ది. శిష్యులకి ఏమి ఇచ్చాడో చూడండి. ఆరో అధ్యాయము
ఆయన చుట్టుపక్కల ఉన్న గ్రామములు తిరుగుతూ బోధించుండెను.
ఏడో వచనము.
ఆయన పన్నెండుగురు శిష్యులను
ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరుగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి ఏమిచ్చాడు?
అధికారం
అధికారం ఇచ్చాడు. అధికారం అంతకుముందే ఇచ్చాడు, దెయ్యాలు వెళ్ళగొట్టే అధికారం. అధికారం ఇచ్చాడు, వాళ్ళు దెయ్యాలు కూడా వెళ్ళగొట్టగలరు. పదమూడవ వచనం చూడండి. అనేక దెయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను ఏం చేశారు? సిగ్గుచేటు ఎందుకు తెలుసా? యేసయ్య అంత గట్టిగా ఎందుకు తిట్టాడు తెలుసా? అల్ప విశ్వాసములారా, మూర్ఖతరములారా, సిగ్గుందా మీకు అని అడిగాడు ఆయన. కారణం ఏమిటి అంటే, అంతకు ముందే కదా మీకు దెయ్యముల మీద అధికారం ఇచ్చాను, అంతకు ముందే కదా మీకు రోగముల మీద అధికారం ఇచ్చాను, అంతకుముందు మీరు నా దగ్గరికి వచ్చారు కదా, వచ్చి మాకు రోగములు పోతున్నాయి, దెయ్యాలు లోబడుతున్నాయి అని సంతోషంతో చెప్పారు కదా, అప్పుడు నేను అన్నాను కదా, ఎందుకు మీరు ఆనందపడుతున్నారు, పరలోకంలో స్థలాలు ఉన్న దానికోసం ఆనందపడండి అన్నాడు. పైన ఒక మాట కూడా ఆడతాడు, సాతాను ఇప్పుడే మెరుపువలె పడింది అంటాడు అనమాట. లోబడుతున్నాయని కానీ సంబడం కాదు, ఆ విశ్వాసం అణగారిపోయే స్థితి కూడా ఉంది. వీళ్ళకి ప్రారంభంలో చక్కని ఆనుకునే స్థితి ఉంది, ప్రారంభంలో చక్కగా దేవుని మీద ఆనుకునే స్థితి ఉంది, దేవుని అడిగే స్థితి ఉంది. కానీ కొంచెము రాగానే కొమ్ములు వచ్చేసాయి, కొంచెం రాగానే కొమ్ములు వచ్చేసాయి. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? ప్రారంభంలో మీరు చూడండి, దెయ్యాన్ని ఫస్ట్ ఫస్ట్ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఎక్కువ ప్రార్థన చేసేస్తాడు. అమ్మ రెండు గంటలు మూడు గంటలు ప్రార్థనలు గడపాలని అంటాడు సేవకుడు, అవునా కదా? ఒక పది దెయ్యాలు వెళ్ళగొట్టిన తర్వాత ఇంకేమంటాడు తెలుసా? ఒక గంట, ఒక అరగంట, ఓ పావు గంట తర్వాత ఏమన్నా నేను వచ్చేస్తాను దెయ్యాన్ని వెళ్ళగొట్టేస్తాను పిలువు అంటాడు అనమాట. అంటే ఏమైపోయింది తెలుసా? దేవుని మీద ఆధారపడే తత్వం. దేవుని అధికారం వల్ల నేను ఇది చేయగలుగుతున్నాను, దేవుడు లేకపోతే నేనేం చేయాలనే ఆ విధేయత, వినయం అనేది కనుమరుగైపోతుంది. ప్రారంభంలో ప్రార్థన ఎక్కువగా చేసి దేవా నాకు సహాయం చేయని అడుక్కునేవాడు ఇప్పుడు ఎక్కడ దెయ్యం ఉందని పరిగెడతా ఉంటాడు తప్ప దేవుని అడగడం మానేస్తాడు.
మొదటి అల్ప విశ్వాసం అని ఇక్కడ తిట్టాడు, విశ్వాసం లేని మూర్ఖులారా అని తిట్టాడు. మార్కు సువార్తకు వస్తే ఏమన్నాడు చూడండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత శిష్యులు ఏకాంతంగా వచ్చారంట. మేమెందుకు ఆ దెయ్యముని వెళ్ళగొట్టలేకపోతిమి అని ఏకాంతంగా ఆయన అడిగారు. అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. కింద ఫుట్ నోట్లో ఉపవాస ప్రార్థన అని ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దెయ్యం పట్టినప్పుడు ఆ రాత్రి ఉపవాస ప్రార్థన చాటించమని కాదు. మాటలు అర్థం చేసుకోవాలి. మూల.